మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ చేయగా కవిత డీజీపీకి ఫిర్యాదు చేసింది. జాగృతి నేత అశోక్ యాదవ్ రాచకొండ పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఇరు వర్గాల ఫిర్యాదులు స్వీకరించిన పోలీసులు ఇరువురుపై కేసులు ఫైల్ చేశారు. తొలుత తీన్మార్ మల్లన్న ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. తెలంగాణ జాగృతి కార్యకర్తలు కవిత ప్రేరణతో తమపై దాడికి దిగారని, ఆస్తిని ధ్వంసం చేసి తనను హత్య చేసేందుకు యత్నించారని తీన్మార్ మల్లన్న ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై I P C one forty seven, one forty eight, four fifty two, three nought seven, four twenty seven, five nought six, three fifty three read with one forty nine, one nought nine సెక్షన్లతో పాటు బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇక మరోవైపు జాగృతి కార్యకర్త లింగమయ్య అలియాస్ అశోక్ యాదవ్ ఫిర్యాదు మేరకు తీన్మార్ మల్లన్నపై కేసు నమోదైంది. మల్లన్న వ్యాఖ్యలపై ప్రశ్నించేందుకు క్యూ న్యూస్ కార్యాలయం వద్దకు వెళ్లగా మల్లన్న వర్గం తమపై దాడి చేసి కత్తులు, తుపాకులతో మహిళలను బెదిరించారని, మర్యాదకు భంగం కలిగించారని ఆరోపించారు. దీనిపై three fifty four B, three nought seven, five nought six, one forty seven, one forty eight, arms act twenty five, twenty seven సెక్షన్ల కింద కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఇక ఇష్యూకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్న.
ఎస్.